హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మనం చలికాలంలో స్కిన్కి కానీ ఫేస్కి కానీ లేదంటే లిప్స్కి కానీ ఏ విధంగా కేరు అన్నది తీసుకుంటాము అంటే లోషన్స్ కానీ ఇంకా అనేకమైన క్రీములు రాసుకుంటూ మనకి అంటే మన బాడీకి చాలా కేర్ అన్నది తీసుకుంటాము. అదేవిధంగా మన హెయిర్కి కూడా చాలా కేర్ అన్నది తీసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. లేదంటే ఇందాక చూపించిన విధంగా మనకి హెయిర్ ఫాల్ అన్నది ఎక్కువగా అవుతూ ఉంటుంది. అట్లా అవ్వకూడదు అనుకున్నప్పుడు నేను దీనికి సంబంధించిన వీడియో ఫుల్ వీడియో నా ఛానల్ నేమ్ కింద అప్లోడ్ చేశాను. ఏంటి దీనికి మనం ఏం చేయాలి అన్నది అక్కడ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.